దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనము. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. నా నామంలో మీరు నన్ను అడగండి. దేవుడు చెప్తున్నాడు, ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధంగా జీవించమన్నాడు. కడవరి కాలం ఇది. కడవరి కాలంలో ఆయన్ని అడుగుతాం, మనం నేర్చుకుంటాం. ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వజ్ఞుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన యందు మహాబలమున్నది. ఆయన సేవించుటకు మనం ధన్యులము. ఆయన నామంలో అడుగుదాం, ఆయన్ని స్తుతిందాం, ఆయన ఆరాధిద్దాం, ఆయన నామంలో పొందుకుందాం. గుడ్డును అడిగితే పామునిచ్చునా? గుడ్డును అడిగితే పామునిచ్చునా? అంటే మనం ఏమీ అడగటం లేదు. మన బాధ ఆయనకి చెప్పుకోవటం లేదు. మనం చెప్పుకుంటే ఆయన తీరుస్తాడని మనం నమ్మటం లేదు, అంతే కదా. గుడ్డును అడిగితే పామునిచ్చునా అంటే ఆయన ఏమో ఒకటి అడిగితే ఇంకోటి ఇస్తాడా? ఆయన ఏంటో మనం అర్థం చేసుకుంటాం లేదు. మీరు నా నామమును నన్ను ఏమి అడిగినను నేను చేతును, నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గై కొందురు. నా ఆజ్ఞలు గై కొనటం అంటే ఆయన మీద మనసు పెడితే కష్టమైన ఆ బరువులు మోస్తారు, దాన్ని నిష్ఠగా చేస్తారు, సత్క్రియ చేస్తారు, జయించుదురు, జయ జీవితము కలిగి జీవిస్తారని ఆయన ఆజ్ఞలు గైకొంటారు. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయన్ని ఆరాధించటమే కాదు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించటమే కాదు, ధర్మశాస్త్రము నెరవేర్చటానికి వచ్చాను. నా ఆజ్ఞలు గైకొంటం అంటే ఆయనలో సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆయన స్వరూపంలోకి రావటం, ఆయన గుణగణాలు, ఆయన బుద్ధి, ఆయన జ్ఞానము పొందుకోవటం.
ఆయన జ్ఞానం పొందుకుని మీరు నడుచుకున్నప్పుడు ఆయన అభిషేకం మీలో నిలిచి ఉంటుంది. అబ్రహాము కుమారుడు ఎవరండి? దావీదు. దావీదు కుమారుడు యేసు క్రీస్తు. దావీదు 3 సార్లు అభిషేకం నొందాడు. 3 సార్లు అభిషేకం నొందిన దావీదు శూరుడు, యుద్ధశూరుడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14 వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన యేసుక్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చెయ్యును. తన్ను తాను ఎలాగ అర్పించుకున్నాడంట? నిర్దోషంగా అర్పించుకున్న యేసు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మంచి మనస్సాక్షిని మనకి అనుగ్రహించాడు. మంచి మనస్సాక్షి మనల్ని శుద్ధీకరిస్తుంది. యేసు రక్తం మనల్ని శుద్ధీకరించి ఆయనలో పవిత్రుడిగా చేయటానికి, పరిశుద్ధుడిగా చేయటానికి మనల్ని ఆయన ఎన్నుకున్నాడు. అలా ఎన్నుకున్న దేవుడు యోహాను సువార్త 15 అధ్యాయం 26 వచనంలో, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోయే ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుంచి బయలుదేరి సత్యస్వరూపమైన ఆత్మ మీదకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును, నన్ను గురించి సాక్ష్యము చెప్పబోతున్నాడు. ఆయన స్వరూపంలో మనం సృష్టించబడ్డాం. ఆయన స్వరూపంలో మనం సృష్టించబడి ఆదరణకర్త మనకు ఉన్నాడు. ఆయన మన కోసం మనల్ని బలపరుస్తున్నాడు. చూడండి, నిలిచి ఉండేవాడు పడిపోకుండా చూచుకొనవలెను. నిలిచి ఉన్నవాడు పడిపోకుండా చూచుకోవాలి అంటే తాను ఎంతో పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని అనుగ్రహాన్ని పొందుకునేదాకా తన మోడు బారిపోయిన జీవితాన్ని మరలా తన మెరుగైన స్థితికి తీసుకురావడానికి దేవునితో పెనుగులాట ఎంతో అవసరం. ఇక్కడ కొత్తగా జన్మించాలంటే, మారు మనసు పొందాలి అంటే దేవుడితో సత్సంబంధం కలిగి ఉండాలి.
నాకు అన్నీ తెలుసు అంటే నేను 20 సంవత్సరాల నుంచి దేవుడితో ఉన్నాను, దేవుడితో నేను నా బంధం అనుబంధం చాలా బలంగా ఉన్నది, కానీ నేను బాప్తీసం తీసుకోలేదన్న సాక్ష్యం నేను చూశాను. 20 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నాడు వస్తున్నాడు, నేను బాప్తీసం తీసుకోలేదు. ఎందుకు బాప్తీసం తీసుకోలేదంటే, బాప్తీసం తీసుకుంటే పాపాలు చేయకూడదు కదా, అపవిత్రతలో ఏదో రకంగా నోటి ద్వారా, మాట ద్వారా, కంటి ద్వారా ఎలాగో అపవిత్రులు అవుతున్నాం కదా. ఇలా అపవిత్రులు అయినప్పుడు మనము బాప్తీసం తీసుకుంటాం నాకు ఇష్టం లేదు. దుష్టుడు తనని ఎంతగా కంట్రోల్లో తీసుకున్నాడంటే దుష్టుడు కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు. వాక్యం వింటున్నాడు, అన్నీ వింటున్నాడు, కానీ మనస్సాక్షి ఏ స్థితికి వచ్చేసింది చూడండి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. 6వ వచనం, శరీర మూలముగా జన్మించిన శరీరమునకు ఆత్మ మూలముగా జన్మించిన ఆత్మ ఉన్నది. మీరు కొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపడని చెప్తున్నాను. ఇప్పుడు నేను బాప్తిసం తీసుకోను అంటున్నాడు. తీసుకుంటే అపరాధాలు జరుగుతాయి. నాయనా, నీ కోసం ఒక మనిషి చనిపోయాడంటే నువ్వు డబ్బులు ఇస్తేనే కిరాణా కొట్లో వస్తువు వస్తుంది. ఊరిని పుణ్యానికి ఇస్తలేదు నీకు. యేసుక్రీస్తు నీ కోసం మరణించాడు, నీ స్థానంలో చనిపోయాడు. అది దేవుని సంకల్పం. ఒకడు మూలముగా అందరూ అపరాధులు అయ్యారు, కానీ ఒకడు మూలంగా పుణ్య బలిదానము వల్ల మనము రక్షించబడ్డాము అని చెప్పినప్పుడు వినండే, అపవాది సైతాను కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దావీదు 3 సార్లు అభిషేకించబడ్డాడని చెప్పానే చూడండి. మొదటి సమూయేలు 6వ అధ్యాయం 12వ వచనంలో దావీదు అభిషేకించబడ్డాడు. చక్కని నేత్రము గలవాడు, సుందరవాడు.
సమూయేలు తైలపు బుడ్డు తీసుకుని తన సహోదరులు ఎదుట అతనిని అభిషేకించెను. రెండవసారి రెండవ సమూయేలు 2వ అధ్యాయం 4వ వచనం. అంతటా యూదావారు అక్కడి నుంచి వచ్చి యూదావారు దావీదునికి పట్టాభిషేకం చేశారు. యూదుల మధ్య పట్టాభిషేకం చేయించబడ్డాడు. స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నాడు. రెండవ సమూయేలు 5వ అధ్యాయం 3వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట హెబ్రోనులో రాజునొద్దకు రాజైన దావీదు హెబ్రోను వద్దకు యెహోవా సన్నిధిలో వారితో నిబంధన చేసెను. ఇశ్రాయేలు రాజగుటకు దావీదుని పట్టాభిషేకము చేసిరి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపడు. నువ్వు నీతిగా జీవించిన నీ నీతి మురుకు గుడ్డలే. కానీ చూడు, నా నామం మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతునని దేవుడు చెప్పాడు. యోహాను సువార్త 15 అధ్యాయం 26 వచనంలో తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోయే ఆదరణకర్త అనగా సత్య స్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఆదరణకర్త తండ్రి యొద్ద నుంచి బయలుదేరి వస్తున్నాడు. మీలో పరిశుద్ధాత్మ కార్యం చేస్తాడు. మీరు అభిషేకించబడతారు. అనేక విషయాలు మీకు చెప్తాడు. అనేక విషయాలు మీరు నేర్చుకుంటారు. మంచి మనస్సాక్షి మనకిచ్చాడు దేవుడు. నిర్దోషముగా అర్పించబడ్డాడు. తను బలిగా అర్పించబడ్డాడు. ఆయన నిర్జీవ క్రియలను విడిచి దేవుని సేవించుటకు మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఆయన సర్వాంతర్యామి. ఆయన మనల్ని బలపరిచాడు, స్థిరపరిచాడు, సిద్ధపరిచాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్య, మీకు స్తోత్రాలు. ఆదరణకర్త మాకు ఇచ్చాడు. అభిషేకం పొందుకున్నాం. అభిషేకాన్ని కాపాడుకోవాలి. నిలిచి ఉండువాడు పడిపోకుండా చూసుకుని వాళ్ళు అన్నావు తండ్రి. ఒక నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపడన్నావు తండ్రి. యేసయ్య, ఎన్ని రీతిలుగా మాకు నేర్పించి వాక్యం ఇచ్చి వాక్శక్తితో మమ్మల్ని నింపుతున్నప్పటికయ్యా అజ్ఞానం వలె నడుచుకుంటున్నారయ్యా. కనికరించయ్యా, మరి కళ్ళు తెరువయ్యా, కృప చూపయ్యా నాయనా. తండ్రి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.